Welcome to మన Ratnam competitive channel. Friends, ప్రతి ఒక్కరూ DSC సీరియస్గా, సిన్సియర్గా, సీరియస్గా నాకు ఒక్క పోస్ట్ చాలు సార్ అన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో ఈ రత్నం సార్ మీకు ఇస్తున్నటువంటి అద్భుతమైనటువంటి అవకాశం ఇది. నీకు డిఎస్సిలో జాబ్ వచ్చేంత వరకు, నీకు డిఎస్సిలో జాబ్ వచ్చేంత వరకు సిలబస్ ఏది మారినా, ఏ టాపిక్ మారినా వాటికి పూర్తి స్థాయిగా చక్కగా మీకు ప్రాక్టీస్ నోట్స్ అనేది ఇవ్వటం, మీకు నోట్స్ ఇవ్వటం అనేది అది నా బాధ్యత. మన బ్యాచ్ అండి, చూడండి ఇక్కడ నా నంబర్ ఉంది double seven nine three nine one two three double one. ఇక్కడ నా వాట్సాప్ నంబర్. చాలామంది మెసేజ్లు చేస్తున్నారు, అలాగే ఫోన్ కాల్ చేస్తున్నారు. దయచేసి మన వాట్సాప్కి బ్యాచ్లోనండి, నేను బయాలజీ వాళ్ళకి ఇంతవరకు మార్కెట్లో కూడా రాలా, తెలుగు మీడియంలోను ఇంగ్లీష్ మీడియంలో వాళ్ళకి ప్రాక్టీస్ బుక్ ఇచ్చేసాను. ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ బుక్ ఇచ్చి ఎక్స్ప్లెనేషన్ నోట్స్ కూడా ఇచ్చాను. ఫిజిక్స్ కూడా ఇచ్చానండి. Physics, chemistry first year second year ready చేసి చక్కగా ఇచ్చాను. అలాగే స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ వాళ్ళకి ఇంగ్లీష్ మెథడాలజీ బుక్ ఇచ్చేసాను. సో అలాగే సోషల్ వాళ్ళకి ఆల్రెడీ ప్రజెంట్ అయితే జాగ్రఫీ ఇచ్చాను, హిస్టరీ రోజు ఇస్తున్నాను వాళ్ళకి. ఏమన్నా ఇంతలాగా హిందీ వాళ్ళకైతే హిందీ నోట్స్ ఇచ్చానండి. హిందీ మీకు చూడండి టెన్త్ క్లాస్లో ఉన్నటువంటి ఫస్ట్ చాప్టర్ ఇచ్చాను ఆల్రెడీ, ప్రాక్టీస్ పెట్టా. ఇవే కాకుండా మెథడాలజీ, హిందీ వాళ్ళకి మెథడాలజీ నోట్స్ ఇచ్చాను, పారాస్పెట్ ఎడ్యుకేషన్ ఇచ్చాను. ఇక ఎస్జిటి వాళ్ళకైతే ఇంకా లెక్కే లేదు. మ్యాథ్స్ వాళ్ళకి కూడా. ఏమన్నా ఎందుకు చెప్తున్నానంటే మీకు చాలా చోట్ల ఈరోజు ఇప్పుడు మళ్ళీ బ్యాచ్లు స్టార్ట్ అవుతాయి అందరికీ. అదేనా మనం ఆల్రెడీ ఈ జనవరి కల్లా మొత్తం కంప్లీట్ అయిపోవాలి, మళ్ళీ ఫిబ్రవరి నుంచి మళ్ళీ స్టార్ట్ చేసుకోవాలి. అలాగే ఖచ్చితంగాను ఎక్కడా మిస్ అవ్వకుండా టెక్స్ట్ పుస్తకాల్లో ఉన్న ప్రతి లైను నీకు రావాలి. కాబట్టి మనం అద్భుతమైనటువంటి ప్రణాళికతో వెళ్తున్నాం. అభ్యర్థుల కోరిక మేరకు వాళ్ళకి ఏది కావాలంటే అది, అదే ఇంతలాగా నీకు ఎవరు ఇవ్వరు. సో అద్భుతమైన అవకాశము. సో పోస్టులు అయితే కనుక ఎన్ని ఉన్నాయన్నది కూడా మీకు ఒక క్లారిటీగా కూడా చెప్పడం జరిగింది. Government within forty five days notification ఇచ్చిన రోజు నుంచి నలభై ఐదు రోజులు మీరు చూస్తూనే ఉండండి. మార్పులు అన్నాం, ఎన్సిటి నిబంధనలు అమలవుతాయి. ఎన్సిటి నిబంధనలు ఏమున్నాయి, డిగ్రీ పర్సంటేజ్ ఎంత ఉండాలి అనేది మీకు ఆల్రెడీ చెప్పారు. సో ఎన్సిటి యొక్క నిబంధనలు అమలవుతాయి. ఇంకొక విషయం అయితే నాకు తెలిసినంత వరకు నేను దానికి సంబంధించింది కూడా ఈరోజు ఈరోజు సాయంత్రం ఎనిమిదిన్నరకి ఎయిట్ థర్టీ ఈరోజు సాయంత్రం ఎనిమిదిన్నరకి లైవ్ ఉంటుందండి. ఓకే, ఆ లైవ్లో ఈ కంప్యూటర్ గురించి, ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ గురించి కూడా మీకు చాలా క్లియర్గా చెప్పడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. ఇక ఎన్సిటి నిబంధనలు అమలవుతాయి. Exam with in forty five డేస్లో కంప్లీట్ చేయాలి. తర్వాత మళ్ళీ టెట్ పెట్టాలి. పోస్టుల వివరాలకు వచ్చేటప్పటికి ఇప్పటికే గవర్నమెంట్ చెప్పింది, అంటే విద్యాశాఖ ఇంచుమించుగా రెండు వేలు అనుకున్నా రెండు వేల ఐదు వందలు ఇంకొంచెం పెరగవచ్చు, ఇంచుమించుగా పెరుగుతాయి, ఇంచుమించుగా మీకు పెరుగుతాయి, తగ్గుతాయని చెప్పట్లేదు. ఏమంటే ఇక్కడ ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళు ఎవరున్నారో వాళ్ళు అదృష్టవంతులు, నిజం చెప్తున్నా. ఫిజికల్ నేను నా గ్రూప్లో వాళ్ళైతే కనుక మరీ అదృష్టం, వాళ్ళకి ఆల్రెడీ మొత్తం మెటీరియల్ అంతా ఇచ్చేసా, మెటీరియల్ మొత్తం ఇచ్చేసా. అదేనా ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళు. ఏమంటే ఫిజికల్ ఎడ్యుకేషన్ పోస్టులు ఉన్నాయి, ఎస్ఏ పోస్టులు ఉన్నాయి, బయాలజీ పోస్టులు సూపర్ ఉన్నాయి ఈసారి. వాళ్ళు అదృష్టవంతులు ఎవరో తెలియట్లే. అదేనా బయాలజీ పోస్టులు, సోషల్ పోస్టులు సూపర్ ఉన్నాయండి ఈసారి. ఇది మాత్రం వాస్తవం, మీరు నమ్మితే నమ్మం, లేకపోతే లేదు ఇది. సో ఎస్డిటి లేవు అనుకోకండి, చక్కగా ఉన్నాయి. సో నేను ఆల్రెడీ మీకు చెప్పాను వాట్సాప్ నంబర్. మీరు నిజంగా సిన్సియర్ అభ్యర్థులు, సీరియస్ అభ్యర్థులు, హార్డ్ వర్క్ అభ్యర్థులు అయితేనే జాయిన్ అవ్వండి. ఇక షెడ్యూల్కి వచ్చేప్పటికి టెన్త్ క్లాస్ బయాలజీ అండి, ఎస్జిటి వాళ్ళు ఎస్జిటి వాళ్ళ షెడ్యూల్ బయాలజీలో ఉన్న కొత్త టెక్స్ట్ బుక్ ఉందిగా, నేనే టెక్స్ట్ పుస్తకాలు కూడా ఇచ్చాను. జీవక్రియలు, నియంత్రణ సమన్వయము, జీవులు ప్రత్యుత్పత్తి ఎలా జరుపుతాయి, అనువంశికత. టెన్త్ క్లాస్ బయాలజీ ఈ చాప్టర్స్ చదివితే వాటి మీద ప్రాక్టీస్ పెడతా వీటి మీద. అలాగే టెన్త్ క్లాస్ ఫిజికల్ సైన్స్ అండి, రసాయనిక చర్యలు, సమీకరణాలు, ఆమ్లాలు, క్షారాలు, లవణాలు, లోహాలు, అలోహాలు, కార్బన్ దాని సమ్మేళనాలు. ఇవి టెన్త్ క్లాస్ ఫిజికల్ సైన్స్ మీరు చదవాలి చాప్టర్స్. ఇక టెన్త్ క్లాస్ ఇంగ్లీష్ అండి, ఏ లెటర్ గాడ్ చూడండి, ఇక్కడ ఏ లెటర్ టు గాడ్ గురించి, నెల్సన్ మండేలా గురించి ఇచ్చాం, టూ స్టోరీస్ అబౌట్ ఫ్లయింగ్ గురించి, అలాగే ఇక్కడ డైరీ ఆఫ్ అన్నా ఫ్రాంక్ గురించి నాలుగు చాప్టర్స్ ఇచ్చాను కొత్త టెక్స్ట్ పుస్తకాలు. అంటే ఎప్పుడు ఉంటుంది వీటి మీద ప్రాక్టీస్ వీటిల మీద అంటే ఇదిగోండి జనవరి పదకొండవ తారీఖున, మరి జనవరి పద్దెనిమిది పంతొమ్మిది ఫెస్టివల్ తర్వాత, ఇక జనవరి జనవరి ఇరవై ఆరు ఇరవై ఏడు తారీఖుకి టెన్త్ క్లాస్ టెక్స్ట్ పుస్తకాలు ప్రతి లైన్ అయిపోవాలి. అదే ఇది హార్డ్ వర్క్ అంటే ఇలా చేయాలి. అంతేగాని వాళ్ళు ఎవరో టెస్టులు పెడుతున్నారు, టెస్టులు పెడుతున్నారు ఏమన్నా ముప్పై టెస్టులకు మూడు వేలు అంట. మీరు చూసుకోండి, ఇది అనంతపురం నుంచి, కర్నూలు నుంచి, ప్రకాశం నుంచి, అవనిగడ్డ నుంచి, ఏ ఇటు మనకి రాజమండ్రి నుంచి, కాకినాడ నుంచి వీళ్ళేదో ముప్పై టెస్టులు పెడతారు, మూడు వేల రూపాయలంట. నీ జీవితం ఏమైపోతుంది నీకు ఇంకా అర్థం కావాలి. అదే ఒక్కసారి ఆలోచన చేసుకో. ఎంతలా మీకు చెబుతున్నా ఉంటే ప్రతిదీ మీరు అర్థం చేసుకుంటే చాలా సంతోషం మిత్రులారా. అది సో ఇక్కడ టెన్త్ క్లాస్ తెలుగు అండి. ప్రత్యక్ష దైవాలు, బతుకు గబ్బ, శతక మాధుర్యం, ఉపన్యాస కళ, జలియన్ వాలాబాగ్. అదేనా? ఇక టెన్త్ క్లాస్ సోషల్, సోషల్ ఉన్న geography, history, political science, economics. ఇవి చాప్టర్స్ ఇచ్చేసాను ఆల్రెడీ. ఈ చాప్టర్స్ అన్నీ ఇచ్చాను. సో ఈ చాప్టర్స్ అన్నీ చక్కగా చదవటం, వాటి మీద మనం ప్రాక్టీస్ చేయడం. నువ్వు చదవకపోతే కనుక లాస్ అయ్యేది నువ్వే. ప్రాక్టీస్ చేయకపోతే కనుక మెగా డిఎస్సిలో ఎలాగైతే ఇది పోయిందో మళ్ళీ పోతుంది. నిజం చెబుతున్నా. ఎందుకంటే ఈసారి మా జిల్లాలో పది పోస్టులు ఉన్నాయి, ఒక పోస్ట్ నాది. మా జిల్లాలో ఈసారి ముప్పై ఉన్నాయి, నాది ఒక పోస్ట్. మా జిల్లాలో ఐదు పోస్టులు ఉన్నాయి, మా రిజర్వేషన్లో ఒకటే ఉంది. నాన్ లోకల్ అయినా సాధిస్తా అనే ఆ పట్టుదల, ఆ దృఢమైన సంకల్పం నీలో ఉంటే నువ్వు సాధిస్తావు. లేకపోతే ఎప్పటికీ సాధించలేవు. నిజం చెప్తున్నా. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకోండి మిత్రులా. మీ మంచి కోసం చెప్తున్నా ఎప్పుడు కూడా. అర్థమైందా?